سلامي سلامي لقوم كرام بدوا في الظلام كبدر التمام. أتينا.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో నేడు ప్రపంచంలో యేసు పట్ల విశ్వాసాన్ని కలిగి ఉండేటువంటి రెండు అతిపెద్ద వర్గాలు ముస్లింలు మరియు క్రైస్తవులు అని చెప్పడంలో ఎవరికీ ఎలాంటి సందేహము లేదు. ముస్లింలు మరియు క్రైస్తవులు ఇరు వర్గాల వారు యేసు యొక్క మహిమాన్వితమైనటువంటి జననాన్ని ఒప్పుకుంటారు. అదేవిధంగా ముస్లింలు మరియు క్రైస్తవులు ఇరు వర్గాల వారు యేసువారు చేసినటువంటి అద్భుతాల పట్ల కూడా విశ్వాసాన్ని కలిగి ఉన్నారు. అయితే క్రైస్తవుల్లోని అత్యధిక మంది యేసువారు చేసినటువంటి అద్భుతాల ఆధారంగా ఆయనకు దైవత్వం ఉంది అనే విషయాన్ని ప్రకటిస్తూ ఉంటే, ప్రపంచంలోని ముస్లింలందరూ యేసువారి చేత దైవం అద్భుతాలు చేయించాడని, యేసువారు స్వయంగా అద్భుతాలు చేసే ముందు దైవాన్ని ప్రార్థించి దైవ సహాయాన్ని పొంది అద్భుతాలు చేశారని, కాబట్టి యేసువారు చేసినటువంటి అద్భుతాలు దైవం చేత చెయ్యబడ్డాయని విశ్వాసాన్ని ముస్లింలు కలిగి ఉంటారు. అయితే ఈ రెండు విశ్వాసాలలో ఏది వాక్యానుసారమైనటువంటి విశ్వాసము అనేది మనం కాస్త గమనించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఖురాన్లో సూరతుల్ అలీ ఇమ్రాన్ 3వ అధ్యాయము 49వ వాక్యాన్ని కాస్త గమనించినట్లయితే ఈసా అలైహిస్సలాం అంటే యేసువారు చేసినటువంటి అద్భుతాల యొక్క ప్రస్తావన అక్కడ ఉంది. ఖురాన్ అంటుంది, స్వయంగా యేసువారు బనీ ఇస్రాయీలు వద్దకు వచ్చినప్పుడు, ఇస్రాయేలు జనాంగం వద్దకు వచ్చినప్పుడు ఈ విధంగా అన్నారు, అన్నీ ఖదజితుకుం బి ఆయతు మిర్ రబ్బికుం, ఓ ఇస్రాయేలు ప్రజలారా, నేను మీ ప్రభువు తరపు నుండి, దైవం తరపు నుండి కొన్ని సూచనలను తీసుకుని వచ్చాను అని చెప్పి అన్నారు. ఏమిటవి అని అంటే, నేను దైవం వద్ద నుండి తీసుకొచ్చినటువంటి సూచనలు ఏమిటి అని అంటే, ఇన్నీ అఖలుఖు లకుం మిన తీని కహియతి తైర్ ఫఅన్ఫుఖూ ఫీహి ఫయకూను తైరం బిఇజ్నిల్లాహ్, నేను అల్లాహ్ యొక్క ఆజ్ఞతో మట్టిని తీసుకుని దాన్ని పక్షి ఆకారం గల బొమ్మగా చేసి దానిలో ఊదగానే అది అల్లాహ్ యొక్క ఆజ్ఞతో పక్షిగా ఎగురుతుంది అని చెప్పి అన్నారు.
ఇక తర్వాత అన్నారు, వ ఉబరివుల్ అక్మహ వల్ అబరస వ ఉహిల్ మౌత బి ఇజ్నిల్లాహ్, నేను కుష్టి రోగిని, పుట్టి గ్రుడ్డిని మరియు మృతులను అల్లాహ్ యొక్క ఆజ్ఞతో బ్రతికిస్తాను అని చెప్పి అన్నారు. మహాశైలరా, ఈ వాక్యాన్ని కాస్త గమనించినట్లయితే ఈసా అలైహిస్సలాం అంటే యేసువారు తాను చేసేటువంటి అద్భుతాల ప్రస్తావన చేసినప్పుడు ఆయన అన్నారు, బి ఇజ్నిల్లాహ్, నేను అల్లాహ్ యొక్క ఆజ్ఞతో చేస్తున్నాను. బి ఇజ్నిల్లాహ్, నేను పుట్టి గుడ్డివారిని అల్లాహ్ యొక్క ఆజ్ఞతో బాగు చేశాను. బి ఇజ్నిల్లాహ్, నేను మృతులను అల్లాహ్ యొక్క ఆజ్ఞతో బ్రతికిస్తాను. బి ఇజ్నిల్లాహ్ అనేటువంటి విషయాన్ని అక్కడ చెప్పినట్టుగా ఉంది. అంటే దైవం యొక్క సహాయాన్ని తీసుకుని దైవాన్ని ఆరాధించి దైవాన్ని ప్రార్థించి నేను ఈ అద్భుతాలు చేస్తాను అని చెప్పి యేసువారు స్వయంగా చెప్పినట్టుగా ఖురాన్ ఉటంకిస్తుంది. మరి ఈ విషయం యొక్క ప్రస్తావన బైబిల్ ఏమంటుంది అనేది కూడా కాస్త మనం గమనించినట్లయితే సత్య విషయం దగ్గరికి మనం వెళ్ళడానికి ఒక అవకాశం ఉంటుంది. మహాశైలరా, ఈ విషయాన్ని సత్యాన్వేషి అయినటువంటి ప్రతి వ్యక్తి గమనించవలసినటువంటి అవకాశం ఉంది. యోహాను సువార్త 11వ అధ్యాయాన్ని మనం కాస్త గమనిస్తే లాజరు అనేటువంటి ఒక వ్యక్తి చనిపోయి ఉంటాడు. ఆయనను లేపే సందర్భం, లాజరుని లేపేటువంటి ఆ మృతుడిని లేపేటువంటి సందర్భంలో యేసువారు పలికినటువంటి మాటలు లేక అక్కడ ఉన్నటువంటి శిష్యులు, శిష్యురాండ్లు, అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు, విశ్వాసులు పలికినటువంటి మాటలను కాస్త మనం గమనిద్దాం. యోహాను సువార్త 11వ అధ్యాయము 21వ వాక్యాన్ని కాస్త గమనిస్తే లాజర్ యొక్క సోదరి అయినటువంటి మార్త యేసుతో ఈ విధంగా అంటున్నట్టుగా ఉంది, ప్రభువా, నీవిక్కడ ఉండిన ఎడల నా సోదరుడు చనిపోయి ఉండేవాడు కాదు. అంటే యేసు, మా సోదరుడు చనిపోయే సమయానికి నీవు ఇక్కడ లేవు, ఒకవేళ ఉండి ఉంటే చనిపోయేవాడు కాదు. అంటే ఇక్కడ ఉద్దేశము ఆవిడి మదిలో యేసువారిలో దైవత్వం ఉన్న కారణంగా ఆయన బ్రతికిస్తారు అని. ఒక్కసారి 11వ అధ్యాయము 22వ వాక్యము కాస్త గమనించండి. ఆవిడంటుంది యేసువారితో, ఇప్పుడైనను నీవు దేవుని ఏదడిగినను దేవుడు నీకు అనుగ్రహిస్తాడని మేమెరుగుదుము అని చెప్పి అన్నది. అంటే ఆ లాజరు యొక్క సోదరి ఏమంటుందంటే, నీలో దైవత్వం ఉంది కాబట్టి నువ్వు ఏదైనా చేయగలవు అని అనడం లేదు. అక్కడ ఏమంటుంది, ఇప్పుడైనను నీవు దేవుని ఏదడిగినను దేవుడు అది నీకు అనుగ్రహిస్తాడని మేమెరుగుదుము అని చెప్పాను. ఈ ఒక్క మాట చాలు. ఆయన అనగా యేసుక్రీస్తు వారు దేవుని ఆజ్ఞతో దేవుని సహాయంతో పనిచేస్తున్నారని విషయం చెప్పడానికి. కాబట్టి అక్కడ ఉన్నటువంటి శిష్యులు, విశ్వాసులందరూ కలిగి ఉన్నటువంటి విశ్వాసం ఏమిటి అని అంటే, నీవు దేవుణ్ణి అడుగుతున్నావు, దేవుడు నీకు ఇస్తున్నాడు అనే విశ్వాసాన్ని వారు కలిగి ఉన్నారు. ఇలాంటి విశ్వాసాన్ని మనం కూడా కలిగి ఉండి నిజమైనటువంటి విశ్వాసులుగా మారవలసినటువంటి ఆవశ్యకత ఉన్నది.
అందుకే యేసుక్రీస్తు వారు ఆ అధ్యాయాన్ని మనం కాస్త గమనించినట్లయితే అక్కడ లాజరు విషయమై, అంటే ఆ చనిపోయిన మృతుని విషయమై కన్నీటితో ప్రార్థన చేసినట్లుగా ఉంటుంది. ఈ ప్రార్థన తరువాత దైవం ఆయన ప్రార్థనను అంగీకరించిన తర్వాత ఆయన లాజరుని లాజరా లెమ్ము అని చెప్పి అనగానే ఆ వ్యక్తి లెగుస్తాడు. ఆ తర్వాత 11వ అధ్యాయము 42వ వాక్యాన్ని గమనిస్తే దైవానికి ఈ వ్యక్తి లేవగానే ఆయన కృతజ్ఞతలు చెల్లించుకున్నట్టుగా ఉంది. యేసుక్రీస్తు వారు నీవు ఎల్లప్పుడూ నా మనవి వినుచున్నావని నేనెరుగుదును అని దైవాన్ని ఉద్దేశించి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. అంటే ఎప్పుడైతే మృతుడు లేచాడో అప్పుడు యేసువారు స్వయంగా అన్నారు, నీవు ఎల్లప్పుడూ నా మనవి వింటున్నావు దేవా అని దైవానికి కృతజ్ఞతలు చెల్లించారు. తత్కారణంగా మనకు అర్థమయ్యేది ఏంటంటే ఈ సంఘటన ద్వారాగా అక్కడ ఉన్నటువంటి శిష్యులు దేవుడు యేసు ద్వారాగా అద్భుతాలు చేస్తున్నాడు అనే విశ్వాసాన్ని కలిగి ఉన్నారని, యేసువారు కూడా దైవానికి కృతజ్ఞతలు చెల్లించారని మనకు ఇక్కడ స్పష్టమవుతుంది. మరింత వివరణ కోసం కాస్త మరొక వాక్యాన్ని కూడా గమనించండి. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 22వ వాక్యాన్ని కూడా కాస్త గమనిస్తే బైబిల్ అంటుంది, ఇశ్రాయేలు వారలారా ఈ మాటలు వినుడి, దేవుడు నజరేయుడగు యేసు చేత అద్భుతములను మహత్కార్యములను మీ మధ్య చేయించెను. మహాశైలారా, ఇది కూడా కాస్త గమనించండి. దేవుడు యేసు చేత అద్భుత కార్యములు చేయించెను అని అపోస్తుల కార్యము 2వ అధ్యాయము 22వ వాక్యం చెబుతుందా, లేక స్వయంగా ఈయనే అద్భుత కార్యములు చేశారని చెబుతుందా అని అంటే, దేవుడు నజరేయుడగు యేసు చేత అద్భుతములు మహత్కార్యములు మీ మధ్య చేయించెను అని స్వయంగా శిష్యులందరూ రాశారు. కాబట్టి ఈ విషయాలను మనం కాస్త గమనించినట్లయితే ముస్లింలు మరియు క్రైస్తవుల మధ్య ఐక్యత సాధ్యమవుతుంది. రెండవది, వాక్యానుసారమైనటువంటి సరి అయిన విశ్వాసం ద్వారాగా మానవాళి యొక్క నిత్య జీవితానికి కూడా మార్గం సుగమం అవుతుంది. కాబట్టి ఖురాన్ మరియు బైబిల్ రెండు ఇచ్చేటువంటి ఏకైక సాక్ష్యం ఏమిటి అంటే, సృష్టికర్త అయినటువంటి దైవం తన మార్గాన్ని చూపించడానికి అనేక మందిని తన ప్రవక్తలుగా ఎన్నుకొని వారిని మానవుల మధ్య తాము దైవ ప్రవక్తలము అని చెప్పడానికి వారికి కొన్ని అద్భుతములు మహత్కార్యాలు ఇవ్వడం జరిగింది. ఆయా ప్రవక్తలు ఈ అద్భుతములను దైవం యొక్క సహాయంతో చేశారు. ఇదే విధంగా యేసువారు కూడా దైవం యొక్క సహాయంతో అద్భుతాలు చేశారని, కాబట్టి యేసువారిని దైవం పంపినటువంటి ప్రతినిధిగా మధ్యవర్తిగా మనం విశ్వసిస్తూ ఏకైక దైవాన్ని మాత్రమే మనం ఆరాధించాలని, ఆ ఏకైక దైవమే మనకు నిత్య జీవితాన్ని స్వర్గాన్ని ప్రసాదిస్తాడు అనేటువంటి విశ్వాసాన్ని కలిగి ఉండాలని నేను ఆ దైవాన్ని వేడుకుంటూ ముగిస్తున్నాను. వమా అలైనా ఇల్లల్ బలాగ్.
Você.